అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Venkat Nayak గారు మీరేమంటారు? ఇంకా congress వాళ్ళే మాకు టచ్లో ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి అయితే వెళ్ళే ప్రసక్తి లేదు, ఇప్పుడు kcr నాయకత్వాన్ని ప్రజలందరూ కోరుకుంటున్నారు, రేవంత్ సర్కార్ ఫెయిల్ అయిందంటున్నారు.
సోదరికి కొన్ని విషయాలు చెప్పాలి. ముందుగా ప్యానల్ ఉన్న పెద్దలకు మిత్రులకు నమస్కారం సార్. సార్ విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత, అంటే I mean ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వైసీపీ, సిపిఐ, టీడీపీ, బీఎస్పీ ఇలా చిన్న చిత్క పార్టీలన్నీ వాటి ఉనికినే కోల్పోయినాయి. సరే, అది telangana పునర్ పునర్నిర్మాణం కోసం చేసిర్రేమో, వాళ్ళ యొక్క నిలకడ కోసం చేసిర్రేమో అని అనుకున్నాం మేము. ప్రతిపక్ష పార్టీగా మేము అనుకున్నాం, మా మీద దాడి జరిగినా మేము అనుకున్నాం. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది స్థానాలతో వాళ్ళకి సంపూర్ణమైన అధికారంతో వాళ్ళకు అవకాశం ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ గుంజుడు ఎందుకు సార్? మళ్ళీ తీసుకోవడం దేనికి?
ఇప్పుడు మీకు కూడా మంచి ఫిగరే వచ్చింది కదా, అరవై నాలుగు ఎన్నో వచ్చాయి, మీరు మీరు కూడా గుంజుకోవడం కరెక్ట్ కాదు కదా.
లేదు సార్, మాకు అరవై నాలుగు అంటే లేదు సార్, మేము ఒకటే అంటున్నాము. అరవై నాలుగు స్థానాలతో మాకు వచ్చిన తర్వాత మాది ఉంటుందా ఊడుతుందా అని చెప్పి ఎన్నో కామెంట్లు చేసి మా మీద ఎగతాళి చేసే ప్రయత్నం చేసినప్పుడు ఆటోమేటిక్గా మీరు కూడా ఒకటి గమనించండి, పార్లమెంట్ ఎలక్షన్ ఎలక్షన్స్ కంటే ముందు రాలే. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్ ఎలక్షన్స్లో జీరో స్థానాలు పడిపోయిందో అప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మా ఉనికి ఉండదు, మేము ఇక్కడ సస్టైన్ కాలేము, అటు హరీష్ రావు కేటీఆర్ తప్ప ఇంకెవరికి ఇక్కడ స్థానం ఉండదని చెప్పి వాళ్ళు గ్రహించి వచ్చిన సందర్భాలు అవి. అవి ముందే కనుక వచ్చి ఉంటే వాళ్ళలాగా రెండు వేల పంతొమ్మిదిలో కారు సారు పదహారు సర్కారు అని పోయినప్పుడు వాళ్ళు ముందే మొత్తం గుంజుకున్నారు కదా సార్, మొత్తం సీఎల్పీనే లేకుండా చేసారు కదా. ఈరోజు వాళ్ళు చెప్పుకుంటున్నారు ఏమనంటే వీళ్ళు మంత్రి పదవి వీళ్ళు అనుభవిస్తున్నారు చేసిన. ఈరోజు మీరు ఒకటి గమనించండి, వివేకానంద గౌడ్ కేసు పెట్టిన ఆయన ఆయన రెండు వేల పద్నాలుగు ఏ పార్టీ నుంచి గెలిచిండు సార్? ఏ పార్టీకి వెళ్ళిపోయిండు మరి? ఆయన రాజీనామా చేసి పోయిండా మరి? అది కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా సార్. ఈరోజు కేటీఆర్ kcr గారు బయట సార్, ఒక అంటే ఒక ప్రతిపక్ష నేత అంటే గౌరవప్రదంతో కూడుకున్న పదవి సార్ అది. నేను ఈ మాట సోదరికి చెప్తున్నా. ఆ గౌరవప్రదంతో కూడుకున్న పదవి ఈ telangana రాష్ట్రం ప్రజలు పది సంవత్సరాల పాటు మీ చేతిలో అధికారాన్ని కట్టబెట్టారు. కనీసం ఆ కృతజ్ఞత తీర్చుకోవడానికైనా కనీసం రావాల్సిన అవసరం ఉంది కదా సార్.
కానీ ఏదేమైనా అప్పుడు అప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినప్పుడు రాళ్లతో కొట్టాలి, ఇది కరెక్ట్ కాదు, ఇది న్యాయం కాదని చెప్పి చెప్పిన వాళ్ళు ఇప్పుడు మీరు ఎందుకు తీసుకుంటున్నారు?
సార్ సార్ ఒకటే చెప్తున్నాం, మేము మేము ఎవరిని తీసుకుంటలేము. వాళ్ళు వస్తున్నారు, ఏ కారణం చేత వస్తున్నారని చెప్పి మీరు పరిశీలించుకోండి, మీరు ఆపండి. మరి మేము అంటే వాళ్ళు వాళ్ళు అనవసరంగా వెళ్తున్నారని చెప్పి మీరు ఆపండి. కనీసం బాయికాడున్న బాపైనా బయటికి రావాలి కదా సార్. బయటకు వచ్చి అసెంబ్లీలోనో లేకపోతే వేరే చోటనో సభలు పెట్టి సమావేశాలు పెట్టి మాట్లాడితే సార్ మేము
ఎందుకు వస్తున్నారంటే అధికారం ఉంది కనుక, అధికారం అనుభవించాలి కనుక, ఇంకో ఐదేళ్ళు హ్యాపీగా బతకొచ్చు కనుక.
సార్ సార్ ఏ కారణం చేతైనా కావచ్చు కాక ఒక మాట అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. వాళ్ళు ఏదైతే అంటే పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు ఉన్న చిత్తశుద్ధి కానీ ఉన్న పార్టీ నిర్మాణం కానీ ఒకేసారి కొలాప్స్ అయిపోవడం, ఇప్పటికి కూడా వాళ్ళు కృత్రిమ నిర్ కృత్రిమ ఉద్యమాన్ని నిర్మాణం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఏదో పనికి ఏదో వెనక నుంచి సార్ ఎప్పుడైనా సరే సింహమైనా ఏదైనా సరే ముందుండి కొట్లాడుతుంది, గుంటలక్కన లాగా వెనక నుండి అన్ని ప్లాన్లు గీసుకొని ఏది రైతులను లేకపోతే గిరిజనులు లేకపోతే దళితులను రెచ్చగొట్టి ముందు చేసి దాన్ని నేషనల్ ఇష్యూగా మార్చి ఒక చోట మంట పెడితే ఇంకో చోట కలి చలి కాచుకుంటాం అని చెప్పి కారణం చేత దాన్ని తీసుకెళ్తే దాన్ని ప్రతిపక్ష పాత్ర అన్నారు సార్. ఇంకా సోషల్ మీడియా గురించి సోదరి మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో విచక్షణ రహితంగా పోస్టులు ఎవరు పెడుతున్నారని చెప్పి ఒకసారి మీరు కనుక డేటా తీసి తీసుకుని తీసినట్లయితే అంతా చిట్ట మొత్తం బయటకు వస్తుంది. మేము ఒక మాట అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం సార్, ఆ రోజు మీరు చేస్తే గొప్పది అనిపించినప్పుడు ఈరోజు ఇప్పుడు జరుగుతున్న విషయాన్ని తప్పుగా మీరు చిత్రీకరించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చిన్న చితక పార్టీ లేకుండా చేశారు కదా, ఉద్యమ పార్టీగా నిర్మాణమైన బీఆర్ఎస్ పార్టీ ఈరోజు తొండ మీద ఊసర వెళ్ళినట్టు అయినట్టు టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్గా మారిన తర్వాత ఈరోజు telangana నే
అంటే ప్రతిపక్షం అంటే ప్రజల గొంతుకై మాట్లాడుతుంది, అంటే ఇండైరెక్ట్గా ప్రజల గొంతుకు నొక్కుతున్నట్టే కదా మీరు ప్రతిపక్షం ఎమ్మెల్యేలు తీసుకుంటున్నట్టు.
సార్ ఒకటే అంటున్నాము, మేము ఏ ప్రతిపక్ష ఎమ్మెల్యే మేము తీసుకోవాలి, వాళ్ళు మా పార్టీలోకి వచ్చారు, అది కూడా వాళ్ళ నిర్ణయం మేరకు. ఇప్పుడు ఇంకా పార్లమెంట్ ఎలక్షన్స్లో కనుక మీకు కనుక పది స్థానాలు వచ్చుంటే మా పార్టీలోకి వచ్చేవాళ్ళు కాదేమో, కనీసం ఒక ఐదు స్థానాలు వచ్చినా మా పార్టీలో వచ్చేవాళ్ళు కాదేమో. వాళ్ళు వెయిట్ దేనికి చేశారు? మేము వెయిట్ చేయమని చెప్పామా? ఇన్కేస్ ముందే కనుక ముందే మేమే తీసుకోవాల్సి వస్తే, మేమే పిలవాల్సి వస్తే, మేమే తీసుకోవాల్సి వస్తే ఎనిమిది స్థానాలు కాస్త మాకు పన్నెండు పెరిగాయి కావా సార్? మరి ఎందుకు మాకు
మీరు అలా తీసుకోవడం వల్ల ఇక్కడ బీజేపీకి అయినా ప్లస్ అయిందమ్మా ఎందుకు అనుకోకూడదు? బీజేపీకి ఎయిట్ వచ్చాయి, మీకు ఎయిట్ వచ్చాయి, మీరు అధికారంలో ఉన్నారు అయినప్పటికీ కూడా మీకు ఎయిట్ ఎందుకు వచ్చాయి?
ఇన్ కేసు మేము అలా చేస్తుంటే మాకు పన్నెండు స్థానాలైనా వచ్చే అంటున్నాం సార్ మేము, కానీ మేము అలా చేయలేదు కదా, వాళ్ళ నిర్ణయం అది. ఇప్పుడు అప్పుడు అప్పటికి అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు kcr గారు వచ్చారు, పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు kcr గారు వచ్చారు, మళ్ళీ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు kcr గారు వచ్చారు. అంటే ప్రజలకు సమస్య ఉందని మీరు అంటుంటే kcr గారు ఎందుకు రావట్లేదు సార్ మరి? అంటే ప్రజలకు సమస్య లేనప్పుడే కదా ఆయన ఇంట్లో కూర్చున్నాడు, ఇది ఫామ్ హౌస్లో కూర్చున్నాడు. సరే kcr గారు కొత్తగా ఈరోజు వచ్చిన సందర్భాలు ఏముంటే సార్ మరి? ఈరోజు కొత్తగా అధికార పక్షంలో ఉన్నప్పుడు వచ్చిరా, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చిరా? ఏ రోజు కూడా సెక్రటరీ మోహన్ చూడని ముఖ్యమంత్రి ఆయన, ఆయన గురించి మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఏముండే. కానీ ఒక మాట అయితే మీకు చెప్తున్నాం సార్, మేమైతే ఒకటే ఒక ఒక విషయం అయితే ఒక విషయంలో ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పుండే, ఇన్ కేస్ మేము కనుక గేట్లు కనుక బాగా తెరిస్తే ఎంతమంది రావాలన్న క్లారిటీ కూడా మాకుంది. కానీ మీరు ఒకసారి అరికపూడి గాంధీ గారి విషయంలో కొంచెం రచ్చలేపే ప్రయత్నం చేస్తారు రాజకీయంగా మైలేజ్ కోసం, ఇంకోసారి వేరే చోట, ఇంకోసారి వేరే చోట, ఇవన్నీ విషయాల మీద మీ కాన్సన్ట్రేషన్ లేనప్పుడు అమాయకమైన గిరిజన ప్రజలను ఆ లగచర్లకు పోయి ఉసుగొల్పి వెనక నుంచి మీరు మంచిగా ఉన్నారు, ఫామ్ హౌస్లో ఉన్నోళ్ళు మంచిగా ఉన్నారు, బయట తిరుగుతున్న వాళ్ళు మలేషియా తిరుగుతున్నారు, ఢిల్లీ తిరుగుతున్నారు, వాళ్ళ వాళ్ళ కేసుల విషయంలో అందరూ బాగానే ఉన్నారు. కానీ అమాయకమైన గిరిజన ప్రజల్ని ముందు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని జైలు పాలు చేసి ఈరోజు దాన్ని ఎవరు అనుభవిస్తున్నారు సార్? ఇదంతా ఏమవుతుందంటే మేము ఏమంటున్నాం, కృత్రిమ ఉద్యమాన్ని తీసుకొని రాగలగలంత అవసరం ఏముండే
సరే, ఏదేమైనా ఇప్పుడు ఈ ఫిరాయింపుల ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది మీకు? ఒక రకంగా చెప్పాలంటే స్పీకర్ అంటే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు కనుక ఒకవేళ తీసుకోవాల్సి వస్తే కనుక ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని మీరు అనుకుంటున్నారు?
సార్? ఒకటే సార్, ఈ విషయంలో కోర్టే చాలా క్లిస్టర్ క్లియర్గా చెప్పింది, ఇది స్పీకర్కు విచక్షణకు సంబంధించిన అంశం, దీంట్లో మేము తలదూర్చలేము.
మీరు తలదూర్చలేరు సరే, కానీ కానీ ఒక ఒకప్పుడు ఫిరాయింపులు తప్పన్నా మీరు ఇప్పుడు ఎలా ప్రోత్సహిస్తున్నారు?
మేము కాదు సార్, అంటే కోర్టులే కోర్టులే తలదూర్చలేవు సార్. ఒకటే నేను ఒకటే చెప్తున్నాను సార్, ఫిరాయింపులు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. అంటే వేరే పార్టీ ఉనికి లేకుండా చేయడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ వేరే పార్టీలో అంటే పొసగక దాంట్లో స్తబ్దత లేక రావడం వేరుంటుంది.
భట్టి గారు సిఎల్పి నేత సార్. ఏది రెండు వేల పద్దెనిమిదిలో సిఎల్పిని మొత్తాన్ని క్యాన్సిల్ చేసి ఎంఐఎం ఏమో ఏది అసెంబ్లీలో అసెంబ్లీలో ఎంఐఎం ప్రతిపక్షం అంట, బయట మిత్రపక్షం అంట. కానీ congress పార్టీ మాత్రం మొత్తం శాసనసభలు మొత్తం గుంజుకొని భట్టి గారికి ఉన్న సిఎల్పి లేకుండా చేసారు. అంటే ఈ ఇది ఇదే కారణం చేసారో చేత చేసారో మాకు తెలియదు. అయితే ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నాం, ఈరోజు ఈరోజు మేము మేము తలుచుకుంటే ఎవరైనా రావచ్చు, ఎంతమందినా మేము తీసుకోగలుగుతాం. కానీ మేము అట్లా చేస్తలేము సార్. వాళ్ళ అభిష్టం మేరకు కనుక వస్తే మాత్రం మేము కాదని చెప్పం. మేము కాదని చెప్పారు
తప్పు తప్పే కదా, తప్పని చెప్పొచ్చు కదా, వద్దని చెప్పొచ్చు కదా.
సార్. లేదు సార్, లేదు సార్. ఇప్పుడు మేమేమంటున్నాం, అరవై నాలుగు స్థానాలతో మాకు అధికారం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు సోదరే చెప్తున్నారు కదా, నలుగురు మేము గుంజుకుంటామని చెప్పి, మేము తీసుకోరాగలుగుతాం, మా దగ్గర సంప్రదింపులు చేయగలుగుతాం అని చెప్పి. అంటే ఎట్లా నమ్ముతాం సార్? పది సంవత్సరాల పాటు ఏ పార్టీని లేకుండా చేసిన ఘనత kcr గారు ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం లాస్ట్ మూమెంట్లో మేము ఉన్న టైంలో మేము అంటే లాస్ట్ మూమెంట్ అంటే అరవై నాలుగు స్థానాలు మాకు వచ్చినప్పుడు బొట్టాబెట్టుగా మేము ఉన్న సందర్భంలో వీళ్ళను ఎట్లా నమ్మగలుగుతాం మేము? అటు బీజేపీని ఎట్లా నమ్మగలుగుతాం, లేకపోతే బీఆర్ఎస్ని ఎట్లా నమ్మగలుగుతాం? వాళ్ళ మీద నమ్మకం లేకనే వాళ్ళు వచ్చిర్రు, వచ్చిన దాన్ని మేము ఆహ్వానించినాం, దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం ఏముండే?
ఇప్పుడు ఫిరాయింపుల చట్టం ఉన్నప్పటికీ కూడా అందులో లొసుగులు లోప లోపయిష్టంగా ఉంది కనుక ఇది వాడుకుంటున్నారు, అంతేనా?
అంటే వాళ్ళు వాడుకోలేదు సార్ మరి పది సంవత్సరాలు.
సరే, వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళు చేసిన తప్పు అన్నారు, ప్రజలు తీర్పిచ్చారు, మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ మీరు అది చేస్తే రేపు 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 మీకు అధికారం కోల్పోయే అవకాశం ఉంటుంది కదా.
లేదు సార్, ఒకటే చెప్తున్నాము, లేదు లేదు సార్, ముప్పై తొమ్మిది స్థానాలతో వాళ్ళకు అవకాశం వచ్చి ఉండే, మాకు అరవై నాలుగు స్థానాలతో అవకాశం వచ్చి ఉండే.
అంటే వాళ్ళు చేశారని మీరు చేస్తున్నారంటున్నారు.
అయినా సరే కేవలం ఒక్క శాతం ఓటుతో మాత్రమే మేము ఓడిపోయాం అని చెప్పి చాలాసార్లు ఛాలెంజ్లు వేసారు వాళ్ళు. అయినా సరే congress పార్టీ కొంచెం స్తబ్దుగా ఉంది. ఒకటి ఒక మాట అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, మాకున్న స్థానాలు ఏదైతే ఉన్నాయో మాకు దాన్ని కొంచెం యాడ్ అయినాయి. అది కొంచెం ఇది ఉప ఎన్నికల కంటోన్మెంట్లో ఒకటి మాకు యాడ్ అయింది. అదేవిధంగా వాళ్ళు ఇష్టంగా వచ్చారు, అది కూడా పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత. నేను ఇప్పటికీ మూడు సార్లు ఆ విషయంలో మీకు క్లారిటీ ఇచ్చాను సార్. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాతనే వాళ్ళ నిర్ణయాల్లో మార్పు వచ్చింది బలంగా, తర్వాత ముందైతే రాలేదు. మేము కనుక కావాలనుకుంటే, మేము కనుక చేర్చుకోవాలనుకుంటే ముందే చేర్చుకునే వాళ్ళము. వాళ్ళ విచక్షణ మేరకే
దానా నాగేందర్ని ముందే చేర్చుకున్నారు కదా, దానా నాగేందర్ని ముందే చేర్చుకున్నారు, మరి ఎంపీగా అవకాశం ఇచ్చారు.
అది అదే సార్, మేము బార్ల తలపైతే తెరవలే, ఒకళ్ళిద్దరికైతే అవకాశం ఇచ్చినాం సార్, ఒకళ్ళిద్దరికైతే అవకాశం ఇచ్చినాం.
కొంచెం కొంచెం తెరిచారా?
అది మేము మా ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం
మీరు అవకాశం ఇచ్చారని మీరు చెప్తున్నారు, వాళ్ళే వస్తున్నారని మళ్ళీ చెప్తున్నారు, ఏది వాస్తవం?
సార్. దుష్ట శక్తుల నుంచి, అతీత శక్తుల నుంచి మా ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే మాకు మినిమం ఒక డెబ్బై స్థానాలు ఉండాలని మేము అనుకున్నాం. అప్పుడే మాకు కొంచెం సేఫ్గా ఉండాలని అనుకున్నాం. ఇన్కేస్ ఇప్పటికీ మీరు చెప్పండి సార్, మరి ఒక అరవై స్థానాలు కనుక మాకు ఉండుంటే మా పరిస్థితి ఏముండేది సార్? వాళ్ళు చెప్పిన ఇప్పుడు సోదరు చెప్పిన లెక్క ప్రకారం ఒక నాలుగు గుంజుకునేటోళ్ళు. ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉండి కాకా చేసేది అదే పని, అంటే kcr గారు చేసే పని అదే కదా సార్. ఆయన అక్కడి నుంచి మొత్తం స్ట్రాటజీస్ గీస్తుంటారు, ఎవరిని ఎంతమంది నలుగురు గుంజుకోవాలి, ఒక ఐదుగురిని గుంజుకోవాలి, ఎవరి కింద పుల్లలు పెట్టాలి, వాళ్ళకి ఆ స్ట్రాటజీ ఉంది కదా. అంటే మా మా జాగ్రత్తలు మేము ఉండదా సార్? మరి వాళ్ళు ఛాలెంజ్ విసురుతున్నప్పుడు మేమేం చేయాలి మరి? అంటే రెండు వేల పద్నాలుగు కూడా అరవై మూడు స్థానాలే ఉండి, మరి ఇంకా మాకంటే ఒక స్థానం తక్కువ ఉంది. ఇంకా మేము సిపిఐతో కలిసి ఇప్పుడు అరవై ఐదు అయినాం. అప్పుడు మీకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని మీరు ఎక్కడో తీసుకెళ్ళారు, కానీ మాకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని మేము సద్వినియోగం చేసుకోవద్దా? అంటే ఇప్పుడు ఒకటే చెప్తున్నా ఫైనల్గా సార్, మీరు చెప్తే సంసారం మేము చేస్తే వ్యభిచారం అంటూ ఎప్పుడు చిత్రీకరణ చేయొద్దు. రాజకీయాల ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అవుతాయి. కానీ ఈరోజు మేము చేస్తున్న పని ఏదైతే ఉంది, ఇప్పుడు కేసులు వేసిన వాళ్ళు కూడా వాళ్ళు అయితే రాజీనామా చేసి రాలేదు కదా సార్. మరి మరి వాళ్ళని కోర్టులో లాయర్లు అడగలేదు ఈ మాట? మరి.